Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి న్యూ బ్రేక్ఫాస్ట్ రెసిపీ. ఈ బ్రేక్ఫాస్ట్ చేసుకోవడం చాలా సింపుల్ అండి. కేవలం ఒక కప్పు బియ్యం పిండి ఉంటే చాలు, ఎంతో రుచికరమైన టేస్టీ బ్రేక్ఫాస్ట్ని అయితే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక బాణీని స్టవ్ పై పెట్టుకొని అందులో ఒకటి బావు కప్పు వరకు నీళ్ళని పోసుకోవాలి. ఒక కప్పు బియ్యం పిండికి ఒకటి బావు కప్పు నీళ్లు పడతాయి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు చక్కెర వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఇక్కడ నెయ్యి ప్లేస్లో నూనె కూడా పోసుకోవచ్చండి. నెయ్యి వేసుకుంటే ఆ ఫ్లేవర్తో చాలా రుచిగా ఉంటుంది. ఈ నీళ్ళని మరిగించుకోవాలి. నీళ్ళు ఇలా మరిగేటప్పుడు ఇందులో ఒక కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. బియ్యం పిండి మొత్తాన్ని కూడా మరిగే నీళ్ళల్లో వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఒకసారి స్పూన్తో మ్యాష్ చేసుకుంటూ బాగా కలుపుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత అది ఉడికి దగ్గర పడుతుందండి. మనకి ఇలా చపాతీ పిండిలాగా రెడీ అయిపోతుంటుంది. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇలాగే ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టి ఉంచేయండి. రెండు మూడు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ బాండిని పక్కన దించేద్దాం. ఇప్పుడు ఈ పిండిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లగిన తర్వాత చేయితో మ్యాష్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా చేయితో మ్యాష్ చేసుకుంటూ బాగా కలుపుకున్న తర్వాత ఫస్ట్ చేతులకి కొంచెం నూనెని కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకోండి. చేతులకి నేను నూనె అప్లై చేశానండి. కొంచెం కొంచెం పిండిని చేతిలోకి తీసుకొని రౌండ్గా బౌల్ లాగా రెడీ చేసుకోవాలి. ఎక్కడ కూడా క్రాక్స్ లేకుండా రౌండ్గా చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా రౌండ్గా బౌల్ లాగా రెడీ చేసుకోవాలి. ఎక్కడ క్రాక్స్ లేకుండా చేసుకోండి. పగుళ్ళు అనేది అసలు ఉండకూడదు. ఈ విధంగా రౌండ్గా బౌల్ లాగా రెడీ చేసుకున్న ఈ బౌల్ని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. పిండి మొత్తాన్ని కూడా ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. నాకు ఒక కప్పు పిండికి ఇన్ని బాల్స్ వచ్చాయి. ఇలా రెడీ చేసుకున్న ఈ బాల్స్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇలాంటి హోల్స్ ఉన్న చిల్లులు ఉన్న బుట్టను తీసుకొని దానికి కొంచెం అడుగు భాగంలో నూనె అప్లై చేసుకొని రెడీ చేసుకున్న బాల్స్ని ఇందులోకి తీసుకోవాలి. బాల్స్ మొత్తాన్ని కూడా ఈ చిల్లులున్న బుట్టలోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఆవిరి పైన ఉడికించుకోవాలి. దానికోసమని స్టవ్ పైన వేరొక గిన్నె పెట్టుకొని అడుగు భాగంలో కొన్ని నీళ్లు పోసి ఈ నీళ్ళని మరిగించుకోవాలి. నీళ్లు మరిగేటప్పుడు ఆ గిన్నె పైన పెట్టేసి మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఇవి పట్టుకొని చూస్తే మనకి పిండి ఎక్కడ కూడా అతుక్కోకుండా రావాలి. బాల్ని పట్టుకున్నట్లయితే సాఫ్ట్గా ఉన్నట్లయితే మనకి ఇవి రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. మనం రెడీ చేసుకున్న వెంటనే తీయకూడదండి. అవి కొంచెం చల్లారిన తర్వాత ఒకదానికొకటి అతుక్కోకుండా చాలా బాగా వస్తాయి. వేరొక బాండిని స్టవ్ పైన పెట్టుకొని అందులో షాలో ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత మనం తీసి పక్కన పెట్టిన ఈ బాల్స్ని ఇందులో వేసుకోవాలి. నేను రెండు వాయిల్గా వేసానండి. వేసిన వెంటనే కలపకూడదండి. బాండి అంచుల్ని పట్టుకొని ఇలా కలిపినట్లయితే అన్ని సైడ్లు కూడా ఈవెన్గా ఫ్రై అయిపోతాయి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పైన క్రిస్పీగా అయ్యేంతవరకు, కొంచెం కలర్ మారేంతవరకు ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చాయి, అలాగే పైన క్రిస్పీగా ఉన్నాయి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత మిగతావి వేసుకోవాలి. మిగతా బాల్స్ని కూడా ఆయిల్లో వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పైన క్రిస్పీ కావాలి, కొంచెం కలర్ మారాలి, అలా వచ్చేంత వరకే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత బాండీలో ఇంత ఆయిల్ కాకుండా ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ ఉండేలాగా చూసుకొని మిగతా ఆయిల్ని తీసేయాలి. పావు టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. జీలకర్ర ఆవాలు చిటపట్లాడేటప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు నువ్వులు వేయాలి. నువ్వులు చిటపట్లాడేటప్పుడు ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక రెమ్మ కరివేపాకు వేయాలి. కరివేపాకు క్రిస్పీగా ఎంతవరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా అయిన తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. కారం వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్న బాల్స్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న ఈ పోపు అంతా కూడా వీటికి పట్టేలాగా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఫైనల్గా ఇందులో ఉప్పు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం పిండిలో కూడా కొంచెం యాడ్ చేసాం కాబట్టి ఉప్పుని కొంచెం తగ్గించి వేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఎంతో రుచికరమైన టేస్టీ కలర్ఫుల్ స్నాక్ అయితే రెడీ అయిపోయింది. ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చట్నీ లేకుండా అయినా డైరెక్ట్గా తినేయచ్చు, లేదు అంటే ఈవినింగ్ స్నాక్లో కూడా సూపర్ టేస్టీగా ఉంటాయండి. టీ టైమ్ స్నాక్లోకి అయితే అదిరిపోతుంది ఈ స్నాక్. ఇలా చేసుకున్నట్లయితే ఇందులోకి చట్నీ లేకుండా డైరెక్ట్గా తినేయచ్చు. ఒకటి కట్ చేసి చూపిస్తానండి. కట్ చేయగానే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే రుచిగా ఉంటాయి. పైన కరకరలాడుతూ లోపల చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఈ సింపుల్ అండ్ టేస్టీ Breakfast cum snack recipe మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఆలస్యం చేయకుండా ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు బ్రేక్ఫాస్ట్ కమ్ స్నాక్ రెసిపీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందని కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.